Navata టీవీకి స్వాగతం.
రౌతులపూడి కమ్యూనిటీ హెల్త్ సెంటర్ అభివృద్ధి కమిటీ నూతన పాలకవర్గ సభ్యుల ప్రమాణ స్వీకార కార్యక్రమం కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గంలో రౌతులపూడి ప్రభుత్వ ఆసుపత్రిలో వైభవంగా నిర్వహించారు. హాస్పిటల్ అభివృద్ధి కమిటీ చైర్మన్గా శాసనసభ్యురాలు వరపుల సత్యప్రభ, పాలకవర్గ సభ్యులుగా రెడ్డి చిన్నయ్య నాయుడు, బండారు సత్యనారాయణ ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ శ్రేణులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ చుట్టుపక్కల ఉన్న గిరిజన గ్రామ కొండ ప్రాంతాల నుంచి పైనుంచి వచ్చి వాళ్ళు ఆ రోజు పరీక్షలకైతేనే ఏదైనా స్కానింగ్ వాటికి చేయించుకుని అవన్నీ అవి ఎప్పటికెప్పటికో సాయంత్రం మళ్ళీ వెళ్ళే టైంలో మధ్యలో వారికి ఇక్కడ ఆహారం, భోజనం వసతి కల్పించడం అన్నది నిజంగా చాలా సంతోషించదగ్గ విషయం. ఈ విషయాన్ని మీ అందరూ కూడా రాబోయే కాలంలో ప్రతి ఒక్కరూ దీన్ని ఆదర్శంగా తీసుకుని ప్రతి ఒక్కరూ కూడా స్పాన్సర్స్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మేడం గారి కోరికని మరొకసారి మీరందరూ ఈరోజు కమిటీ సభ్యులుగా ఎన్నికైన ఈ రెడ్డి చిన్నయ్య నాయుడు గారు, ఏదైతే నేను ఒక కమిటీని ఏర్పాటు చేయాలని మేడం చెప్పినప్పుడు నేను ముందుగా ఆ స్థలదాత, ఆ హాస్పిటల్ నిర్మాణానికి ఎవరు అన్నది ఆలోచించుకుని ఆ కుటుంబం నుంచి మనం ఇవ్వాలి అనే ఒక ఆలోచనతో యువతరం, యువకుడు అని ముందుగా ఆలోచించి ఈరోజు ఆ కుటుంబానికి చెందిన ఈ రెడ్డి చిన్నమ్మ నాయుడు గారిని ఈ కమిటీకి ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఇంకొకరు బండారు సత్యనారాయణ గారు, సోషల్ వర్కర్ ఒకరు ఉండాలి అని మేడం కోరినప్పుడు ఆయన సర్వీస్ ఇక్కడ ఉన్న ఈ అభివృద్ధి కమిటీలో పెడితే ఆయన సర్వీస్ కూడా ముందుకు తీసుకెళ్తారు, ఇక్కడున్న ఏమైనా ఇబ్బందులు ఉన్నా ఆయన తప్పకుండా ముందుంటారు అన్న ఉద్దేశంతో మీ ఇద్దరిని మేము ఎన్నుకోవడం జరిగింది. ఏదైతే నేను ఏ నమ్మకంతో అయితే మిమ్మల్ని ఇద్దరిని ఎన్నుకున్నానో ఆ నమ్మకాన్ని రాబోయే కాలంలో మీరిద్దరు తప్పకుండా నిలబెడతారు. ఈ హాస్పిటల్కి అభివృద్ధికి మీరు మీ పూర్తి సహకారం అందిస్తారని ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. వైద్యో నారాయణ హరి. వైద్యుల్ని మరో భగవంతుడిగా పోలుస్తూ భగవంతుడిగా తలుచుకుంటూ ఆ గేటు దాటి లోపలికి వస్తారు ఒక నమ్మకంతో ప్రతి ఒక్కరు. ఆ నమ్మకాన్ని మీరు తప్పకుండా నిలబెట్టుకోవాలని మరీ మరీ ప్రత్యేకించి ఇక్కడున్న వైద్యులతోనే, సిబ్బందితో అయితేనే, అక్కడున్న గేట్ వాచ్మెన్ దగ్గర నుంచి లోపల ఉన్న ప్రతి ఒక్కరిని కూడా నేను కోరుకునేది ఒకటే ఒకటి, ఏ నమ్మకంతో అయితే వాళ్ళు లోపలికి అడుగు పెడుతున్నారో ఆ నమ్మకంతో మాకు సక్రమంగా మేము ఏదైతే బాధతో వచ్చామో దాని నుంచి రిలీఫ్ పొందామన్న ఒక నమ్మకంతో, ఒక సంతోషంతో గేటు దాటి బయటికి వెళ్ళేలా మీ అందరి ప్రవర్తన తీరు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇక్కడ ఉన్న ఇబ్బందులు అయితేనే హాస్పిటల్లో ఇందాక మీరు చెప్పినట్టు 30 బెడ్స్ నుంచి 50 బెడ్స్కి చేయాలన్నది నిజంగా అది మా దృష్టిలో ఉంది. రాబోయే కాలంలో కూడా పెద్దల సహకారంతో వాటిని కూడా నేను ఖచ్చితంగా చేయాలని చేసి తీరుతానని మనస్ఫూర్తిగా ఇక్కడ మీ అందరికీ సందర్భంగా కూడా నేను మాట ఇస్తూ, మనందరం కూడా వారిని కూడా ఇక్కడున్న సిబ్బందిని కూడా ప్రతి ఒక్కరూ గౌరవంగా వారు ఒక ఆశయంతో చదువుకుని మారుమూల ప్రాంతంకి వచ్చి ఇక్కడున్న చుట్టుపక్కల ఉన్న ప్రజలకు సేవ చేయాలని ఒక దృక్పథంతో ఇక్కడికి రావడం జరిగింది. వారిని కూడా మనం గౌరవిస్తూ వారి సేవల్ని మనం ఉపయోగించుకుంటూ ముందుకు తీసుకెళ్లాలని మీ అందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇకపోతే ఇందాక పెద్దలు చెప్పినట్టు, మన బుల్లబ్బాయి గారు చెప్పినట్టు వాటిలన్నింటినీ కూడా నేను మరొకసారి ఆయనతోటి డిస్కస్ చేసి ఏమేమి ఉన్నాయో, మనం ముందుకు ఎలా తీసుకెళ్లాలో, ఈ అభివృద్ధిని ఎలా తీసుకెళ్లాలని తప్పకుండా నేను మీతో మాట్లాడతానని ఈ సందర్భంగా మీకు తెలియ.
శ్రీమతి 24/7 హాస్పిటల్ అంటే ప్రతిరోజు ప్రతి రాత్రి కూడా ఉండే హాస్పిటల్, 30 బెడెడ్ హాస్పిటల్. ఇది 4 మండలాలకి మధ్యన ఉందండి. We are giving services to 4 mandals, that is Rowthulapudi మండలం, శంఖవరం మండలం, కోటనందూర్ అండ్ తొండంగి మండలం నుంచి పేషెంట్లు వస్తూ ఉంటారండి. మాకు 40 నుంచి 50 వరకు డెలివరీస్ అవుతాయి. 10 నుంచి 15 వరకు ఆపరేషన్ చేసి పిల్లల్ని తీస్తూ ఉంటామండి. తర్వాత డైలీ ఓపీ 250 నుంచి 300 వరకు ఉంటుందండి. ఇన్ పేషెంట్లు మాకు 50 నుంచి 60 వరకు ఒక రోజుకి ఉంటుందండి. తర్వాత ఇక్కడ ఎంఎల్సి సెంటర్ కూడాను రీసెంట్గా అయిందండి. తర్వాత పోస్ట్ మార్టమ్స్ కూడా చేస్తూ ఉంటాం ఇక్కడ. తర్వాత ఇక్కడ డాక్టర్స్ 8 మెంబర్స్ అండి. స్పెషాలిటీస్ అందరూ ఉంటారు. వాళ్ళు ఎవరంటే general physician, gynaecologist, anaesthesia, paediatrician, dentist and general duty doctors, general surgeon కూడా పోస్ట్ ఉందండి ఇక్కడ. తర్వాత ఇక్కడ ఎక్స్రే, ఈసీజీ, ల్యాబ్ టెస్ట్లు సౌకర్యాలు అన్నీ ఉంటాయండి. స్కానింగ్లు కూడా రోజు వారానికి ఒక 100 నుంచి 150 వరకు చేస్తూ ఉంటామండి. ప్రతి నెల 9వ తారీఖున PMSMA programme, central government programme, గర్భిణీ స్త్రీలకి, హై రిస్క్ ప్రెగ్నెన్సీ వాళ్ళకి చేస్తూ ఉంటామండి. ఆ రోజు ఒక 200-300 మంది ట్రైబల్ బెల్ట్ నుంచి అందరూ వస్తూ ఉంటారు. వాళ్ళకి అంటే స్పాన్సరర్స్ ఫుడ్ వాళ్ళే చేస్తూ ఉంటారండి. ఎవరైనా ఏదైనా అనుకుంటే వాళ్ళే వచ్చి ఫుడ్ పెట్టిస్తూ ఉంటారు. ఇక మీదట మీరు కూడా ఏమన్నా అనుకుంటే మాకు ముందుగానే చెప్తే దాన్ని మేము కొనసాగిస్తామండి. పేషెంట్స్ వాటర్ ప్లాంట్ కూడా ఉందండి ఇక్కడ. అది రౌతులపూడి కాంక్రీట్ యూత్ ఆర్ఓ వాటర్ ప్లాంట్ని డొనేట్ చేశారండి ఇక్కడ. తర్వాత నోబర్డ్ కన్స్ట్రక్షన్లో కన్స్ట్రక్షన్ అవుతూ ఉందండి. ఇంకా ఇంకా అంటే ఇప్పుడు మాకు ప్రధానమైనది ఏంటంటే మేడం చెప్పుకునేది ఈ 30 బెడెడ్ మాకు సరిపోవట్లేదు, సో 50 బెడెడ్ చేయాల్సిందిగా మేము మనం చేసుకుంటున్నాం.
ప్రత్తిపాడు శాసనసభ్యురాలు మన ప్రియతమ నేత వరుపుల సత్యప్రభ రాజా గారికి.
ఈరోజు రౌతులపూడి కమ్యూనిటీ హెల్త్ సెంటర్ అభివృద్ధి కమిటీ సభ్యుల ప్రమాణ స్వీకారం కార్యక్రమంకి ఇచ్చేసిన నాతో పాటు వేదిక మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు నూతనంగా ఎన్నికైన కమిటీ సభ్యులకు అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన మన కమ్యూనిటీ సెంటర్ డాక్టర్ గారికి, మేడం గారికి, జానకీదేవి గారికి, అలాగే వైద్య సిబ్బందికి.
Please do like, share, subscribe.